idtv మన ఉనికి మన వాణి.
TSRTCలో మరోసారి సమ్మె మంటలు ఎగిసిపడే సూచనలు కనిపిస్తున్నాయి. కార్మిక సంఘాలు మే 7 నుంచి సమ్మె బాట పట్టేందుకు సన్నద్ధమవుతున్నాయి. ప్రభుత్వం డిమాండ్లపై స్పందించకపోతే ఉద్యమం తారాస్థాయికి చేరుతుందని RTC JAC హెచ్చరిస్తుంది. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో సమ్మె సంకేతాలు మొదలయ్యాయి. కార్మిక సంఘాలు గత కొంతకాలంగా ప్రభుత్వాన్ని డిమాండ్లు చేస్తున్నా వాటిని పరిష్కరించట్లేదని కోరుతూ ఆందోళన చేస్తున్నా స్పందన లేకపోవడంతో మే 7వ తేదీ నుంచి సమ్మెకు సిద్ధమవుతున్నట్లుగా RTC JAC చెప్తుంది. జనవరి 27న అధికారికంగా నోటీసు ఇచ్చినప్పటికీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం, కార్మికుల సంస్థల పరిష్కారాలు, కాంగ్రెస్ హామీల అమలు వంటి డిమాండ్లతో జేఏసీ సమ్మెబాట పట్టనుందని చైర్మన్ ఈదుర వెంకన్న వెల్లడించారు. హిమాయత్ నగర్లోని aituc కార్యాలయంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో కార్మిక నేతలు సమ్మెకు మద్దతుగా నిర్ణయం తీసుకున్నారు. మే 1న డిపోల్లో మేడే జెండాలు ఎగురవేసి మే 5న కార్మిక కవాతు నిర్వహించనున్నట్లుగా ప్రకటించారు. అలాగే మే 7 నుంచి సమ్మె ప్రారంభించబోతున్నట్లుగా ఆ రోజు కళ్యాణ మండపం నుంచి బస్సు భవన్ వరకు యూనిఫామ్లో కార్మికులు కవాతులో పాల్గొంటారని తెలిపారు. కొన్ని యూనియన్లు ముందుగా జేఏసీలో చేరతామన్నా ఆ తర్వాత యాజమాన్యానికే మద్దతుగా ఉండడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కార్మికులు సంఘాలకు అతీతంగా కలిసి ఉద్యమించాలంటూ పిలుపునిచ్చారు. ఎలక్ట్రిక్ బస్సుల ప్రైవేటీకరణను నిలిపివేయాలని, వాటిని ఆర్టీసీ యాజమాన్యమే నడిపించాలంటూ డిమాండ్ చేశారు. 2021 వేతన సవరణ అమలు చేయడంతో పాటు పెండింగ్ బకాయిలు చెల్లించాలని, అలాగే రిటైర్ అయిన 16,000 మంది ఉద్యోగులు స్థానాల్లో నూతన నియామకాలు చేపట్టాలని జేఏసీ కోరుతుంది. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి ఉద్యోగులను ప్రభుత్వం ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేసింది. రాష్ట్రంలో పారిశ్రామిక అశాంతి తలెత్తకుండా ప్రభుత్వం సమయానికి జోక్యం చేసుకోవాలని సూచించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.